లెట్లాండ్కు స్వాగతం. లెటర్ట్యాండ్ చాలా సంతోషకరమైన ప్రదేశం. ప్రతి ఇల్లు ఒక అక్షరంలా ఉంటుంది. హా అనే అక్షరం ఆ ఆకారంలో ఉన్న ఒక చిన్న ఇంట్లో నివసించేది. బా అనే అక్షరం బా ఆకారంలో ఉన్న ఇంట్లో నివసించేది. అన్ని అక్షరాలు స్నేహితులు. వాళ్ళు కలిసి ఆటల్లో ఆడుకునేవారు.
ఒక సన్ని రోజు కెమ్ముటానం జరిగింది.
గాలిలో ఒక చిన్న కాగిత విమానం ఎగురుతూ వచ్చింది.
అది చిన్న స పాదాల వద్ద పడింది.
అదేమిటో?
చిన్న స జాగ్రత్తగా కాగిత విమానాన్ని విప్పింది. అది ఒక సందేశం.
సాడాన్సునట్లాంగ్
చిన్న స ఆశ్చర్యపోయింది. ఇది చాలా పెద్ద సమస్యే.
మన్ సహాయం చేసి అని చిన్న సర్వెంట్. అన్ని అక్షరాలు వచ్చాయి. వహందెంబరేంలియా. కడి ఓడర.
జ్బాని అయిన ముసలి ఏ తన గడ్డం నిమురుకున్నాడు. మనకు అచ్చుల బృందం కావాలి అని అతను ప్రకటించాడు. అచ్చుల బృందం లెటర్ చాంట్లో అత్యంత ధైర్యవంతులైన అక్షరాలు. ఏదైనా సమస్యను ఎలా పరిష్కరించాలో వారికి తెలుసు.
చిన్న ఆ ఉత్సాహం ప్లురుత్సుచుది మరి సహాయపడే ముందు జిదుకారి.
మేము సిద్ధంగా ఉన్నాము అని వాడు అరిచి.
మిగిలిన అక్షరాలు కేరింతలు కొట్టాయి. సాహసం ప్రారంభం కాబోతోంది.
వారు అడవిలోకి వెరుతున్నప్పుడు వారు కొన్ని స్నేహపూర్వక హల్లులతో కొత్త స్నేహితులను కూడా సంపాదించుకున్నారు. ఎస్ట్ ఒకరికొకరు సహాయం చేసుకుందాం. మనం ప్రతి పదాన్ని జాగ్రత్తగా ఉచ్చరించగలం. ఎస్అప్ చూడండి, పదాల అడవి గమ్మత్తైన పదాలు మరియు పొడవైన వాక్యాలతో నిండి ఉంది. అచ్చుల బృందం చిన్న సతో కలిసి బయలుదేరింది. వారు ఇంద్రధనుస్సు నదిని చేరుకోవడానికి పదాల అడవిని దాటవలసి వచ్చింది. చివరగా వారు విరామ్ చిహ్నాల శిఖరం చేరుకున్నారు. ఇది ఇంద్రధనుస్సు నదికి ముందు చివరి అడ్డంకి.
కానీ చూడండి, మార్గం ఒక పెద్ద ప్రశ్న గుర్తుతో మూసివేయబడింది.
మనం దీన్ని ఎలా దాటగలం అని చిన్న ఈ భయంగా అడిగింది.
మనం చిక్కును పరిష్కరించాలి, తెలివైన అన్నది. వారు వ్యాకరణం మరియు విరామ్ చిహ్నాల గురించి తమ జ్ఞానాన్ని ఉపయోగించి కలిసి పనిచేశారు. ఒక క్లిక్ మరియు ఒక విజిల్తో ప్రశ్న గుర్తు అదృశ్యమైంది. వారి కళ్ళకు కనిపించిన దృశ్యం వారిని ఆశ్చర్యపరిచింది. అక్షరాలు ఇంద్రధనుస్సు నది వైపు పరుగెత్తాయి.
నది నిస్తేజంగా బూడిద రంగులో ఉంది.
మనంగులను తిరిగి తీసుకురావాలి.
అందరం చేతులు పట్టుకుని కద్దరు మూసుకుందాం.
వారందరూ చేతులు పట్టుకుని, కడ్రులు మౌసుకుని తమకు తెలిసిన ప్రకాశవంతమైన రంగులను వాహించుకున్నారు. నెమ్మదిగా అది మెరుస్తుంటడు కనిపించింది. నీటిలో రంగులు తిరుగుతూ నాట్యం చేశాయి. ఇంద్రధనుస్సు నది తిరిగి వచ్చింది. అక్షరాలు దానిని సాధించాయి.
ఇప్పుడు అది ఎంత అందంగా ఉందో చూడండి.
మేమంతా సంతోషం చేసాము టెస్టర్స్.
చిన్న అక్షరం కూడా హీరో అవుతుందని మేము నేర్చుకున్నాము.
మరియు ముఖ్యంగా జట్పనమి స్నేహంతో లెటర్ జాంట్లో ఏదైనా సాధ్యమేనని మేము నేర్చుకున్నాము.
ఈ సాహసం వారికి ఐక్యత యొక్క శక్తిని మరియు కలిసి సాధించిన ఆనందాన్ని నేర్పింది.